ఆంధ్రప్రదేశ్ పైన రాహుల్ ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. ఏపీ పార్టీ ఇన్ఛార్జిగా గతంలో తెలంగాణకు పనిచేసిన మాణిక్యం ఠాగూర్ నియమితులయ్యారు. ఇప్పటికే ఆయన ఏపీలో తన ఆపరేషన్ ప్రారంభించారు. జనవరి 8న ఏపీకి రానున్న ఆయన పార్టీ ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. గతంలో తెలంగాణ ఇన్ఛార్జిగా పనిచేసిన సమయంలో రేవంత్కు పీసీసీ చీఫ్ రావడం వెనుక ఠాగూర్ కీలకంగా పనిచేశారు. రేవంత్లోని శక్తిని హైకమాండ్కు వివరించి ఒప్పించారు. ఆ తర్వాత రేవంత్ పోటీదారుల నుంచి విమర్శలు ఎదుర్కొన్నారు. ఇక రేవంత్కు ఎన్నికల సమయంలో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ పెద్ద దిక్కుగా వ్యవహరించారు. పార్టీలో చేరికలు, ప్రచార వ్యూహాల్లో దిక్సూచిగా నిలిచారు. రేవంత్ సీఎంగా ఎంపిక సమయంలోనూ డీకే శివకుమార్దే ముఖ్య పాత్ర. ఇక ఇప్పుడు ఈ ఇద్దరు ఠాగూర్, డీకే శివకుమార్ ఏపీలో షర్మిలకు బాధ్యతల వెనుక కీలకంగా వ్యవహరిస్తున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత డీకే అక్కడ డిప్యూటీ సీఎం అయిన తరువాతనే షర్మిల కాంగ్రెస్ వైపు వెళ్లాలనే ఆలోచన మొదలైంది. పార్టీలో చేరిక, తన రాజకీయ భవిష్యత్తు విషయంలో డీకేతో షర్మిల పలుమార్లు భేటీ అయ్యారు. ప్రియాంకతో షర్మిలకు ఫోన్ చేయించిన డీకే శివకుమార్ ఆ తరువాత నేరుగా సోనియా, రాహుల్తో కలిసే విధంగా సమావేశం ఏర్పాటు చేయించారు. తెలంగాణ నేతల కారణంగా షర్మిలకు అక్కడ ప్రాధాన్యత దక్కలేదు. ఇక్కడ ఏపీలో పీసీసీ అధ్యక్ష బాధ్యతలు ఇచ్చేందుకు కూడా పార్టీ నేతలు అభ్యంతరం చెప్పడం లేదు. రాహుల్ వీరి నుంచి అభిప్రాయ సేకరణలోనూ తమ మద్దతు తెలిపారు. ఇక ఈ నెల 3న లేదా 7వ తేదీన షర్మిల అధికారికంగా కాంగ్రెస్లో చేరనున్నారు. ఈ నెల 2న రాహుల్తో షర్మిల భేటీ కానున్నారు. ఆ సమయంలో పీసీసీ బాధ్యతలు, కడప నుంచి ఎంపీగా పోటీ చేయడం పైన షర్మిల తన అభిప్రాయం ఏంటో రాహుల్కు స్పష్టం చేస్తారని సమాచారం. షర్మిల అంగీకరిస్తే పీసీసీ బాధ్యతలతో పాటుగా కడప ఎంపీగా పోటీలో దించేందుకు కాంగ్రెస్ సిద్ధంగా ఉంది. అదే సమయంలో షర్మిలకు రాజ్యసభ సీట్ ఇవ్వాలని నిర్ణయించారు. పీసీసీ అధ్యక్ష బాధ్యతలకు షర్మిల అంగీకరించకపోతే పార్టీ స్లానర్ క్యాంపెయినర్గా ఏపీలో ఎన్నికల ప్రచారం చేయించాలనేది పార్టీ వ్యూహం. ఇక కాంగ్రెస్ నుంచి వైసీపీ, టీడీపీలోకి వెళ్లి అక్కడ అడ్జస్ట్ కాలేకపోతున్న వారితో ఠాగూర్ ఇప్పటికే సంప్రదింపులు ప్రారంభించారని సమాచారం. దీంతో ఏపీలో కాంగ్రెస్ అడుగులపైన ఆసక్తి పెరుగుతోంది.